Welcome to SV News. Suryapet జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలోని నేరేడుచర్ల మండలంలో పర్యటించారు. అక్కడ నేరేడుచర్ల పట్టణం మరియు మండలంలో 18.57 కోట్ల రూపాయలతో చేపట్టే అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి ప్రారంభించారు. అనంతరం నేరేడుచర్ల మండలంలోని కల్లూరులో అభివృద్ధి పనులతో పాటు శంకుస్థాపన చేసి ఆ గ్రామంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి గ్రామీణ కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ తర్వాత రైతులందరికీ రైతు భరోసా కింద ఒక ఎకరానికి 12,000 రూపాయలు అమలు చేస్తామని, కానీ గత ప్రభుత్వం రైతులకు 10,000 రూపాయలు అందించిందని గుర్తు చేస్తూ తాము వ్యవసాయానికి యోగ్యానికి అనుకూలమైన భూములకు పంటలు వేసిన చేసుకున్న 12,000 రూపాయలను సంక్రాంతి తర్వాత అమలు చేస్తామని అన్నారు. వచ్చే నెల నుంచి కొత్త రేషన్ కార్డు ఇచ్చి ఒక్కొక్కరికి 6 కేజీల సన్న బియ్యం అందిస్తామన్నారు. రైతుల పట్ల, రైతు కూలీల పట్ల, యువత పట్ల, మహిళల పట్ల, సమాజం పట్ల ఇంత శ్రద్ధ వహించే ప్రభుత్వం ఇంతవరకు చూడలేదన్నారు.
ఏంటంటే నేరేడుచర్ల మున్సిపాలిటీలో 15 కోట్ల రూపాయలు, ఆ తర్వాత పుష్కించర్ల నుంచి ముత్యాలమ్మకుంటకి రోడ్డు 3 కోట్ల 21 లక్షల రూపాయలు, ఎన్ఆర్ఈజిఎస్ కింద వివిధ గ్రామాల్లో 75 లక్షల రూపాయలు, మొత్తం 18 కోట్ల 57 లక్షల రూపాయలు ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. గతంలో ఈ మండలంలో నాకు తెలిసి ఇక మట్టి రోడ్లు అనేటువంటి ఏ గ్రామంలో కూడా ఉండవు. మార్చి నుంచి కాంట్రాక్టర్లు టెండర్లు అయిపోయినాయి, కాంట్రాక్టర్లు పనులు ప్రారంభిస్తే వచ్చే 5-6 నెలల్లో ఈ నేరేడుచర్ల మండలంలో ఉన్నటువంటి ఏ గ్రామంలో కూడా ఒక్క మట్టి రోడ్డు కూడా కనపడకుండా ఇచ్చినటువంటి ఘనత.
చేసిన కల్లూరులో మరి మీకు మరి ఇంకేమైనా వసతులు కావాలన్నా తప్పనిసరిగా మీ ఉత్తమమైన గారిని చేయిస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. నేరేడుచర్ల మున్సిపాలిటీలో మండలంలో తప్పనిసరిగా మరి కల్లూరులో ఎక్కువ ఇల్లు మంజూరు చేస్తాను. కల్లూరు టు సోమాల రోడ్డు మంజూరు కోసం కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి నేను ప్రయత్నం చేస్తాను. ఈరోజు నేరేడుచర్ల మున్సిపాలిటీలో మండలంలో 18.5 కోట్ల రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీని రాష్ట్రంలో నెంబర్ 1 కాన్స్టిట్యున్సీగా నిలబెడతానని చెప్పి మీకు మాట. టైం తక్కువ ఉంది కానీ కొన్ని రాష్ట్ర విషయాలు మాట్లాడదాం. రైతు భరోసా ప్రకటించడము, అమలు చేస్తాము సంక్రాంతి తర్వాత.